హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ యొక్క మన ఊరు సంగతి ఛానల్ని ప్రోత్సహిస్తున్నటువంటి వ్యూయర్స్ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు కూడా ఈ యొక్క మన ఊరు సంగతుల ఛానల్ని ఇదే విధంగా ప్రోత్సహిస్తారని మరి మరీ కోరుకుంటున్నాను. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే, బ్యాంక్ లోన్ తీసుకున్న వారికి, ఈఎంఐ కట్టేవారికి ఆర్బీఐ ఆర్బీఐ అనేది ఒక కొత్త రూల్స్ అనేవి తీసుకొచ్చింది. అవి ఏంటనేది ఈ యొక్క వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. ఈఎంఐ కట్టేవారు ఈఎంఐ కట్టకపోతే ఏమవుతుంది, ఈఎంఐ కట్టకపోయినా సరే ఎలాంటి చర్యలకి మనం లోనవుతాము, అవి ఏ ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి మనకు వర్తిస్తాయి అనేది ఈ యొక్క వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. అయితే టాపిక్లకు వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరు సంగతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే నేటి ఆధునిక ప్రపంచంలో రుణాలు ఆర్థిక జీవితంలో ముఖ్యమైన భాగంగా మారాయి. ఇల్లు కొనడానికైనా, కారు కొనడానికైనా, లేదా విద్యా నిధులు సమకూర్చడానికైనా చాలామంది ప్రజలు తమ అవసరాలు తీర్చుకోవడానికి బ్యాంకు రుణాలపై ఆధారపడుతున్నారు. అయితే మారుతున్న ఆర్థిక పరిస్థితులు మరియు పెరుగుతున్న ఖర్చులతో చాలామంది రుణగ్రహీతలు ఇన్స్టాల్మెంట్స్ ఈఎంఐ సకాలంలో చెల్లించడంలో సవాళ్ళను ఎదుర్కొంటున్నారు. అయితే ఈఎంఐలు చెల్లించకపోవడం వల్ల ఆర్థిక ఒత్తిళ్లు తలెత్తవచ్చు. కానీ రుణగ్రహీతలు తర్వాత ఏమి జరుగుతుందో తరచుగా పూర్తిగా అర్థం చేసుకోలేరు. వినియోగదారులకు రక్షించడానికి న్యాయమైన మరియు పారదర్శకమైన రుణ రికవరీ పద్ధతులను నిర్ధారించడానికి Reserve Bank of India R B I సకాలంలో చెల్లించకపోతే రుణగ్రహీతలు ఏం చేయాలో పరిశీలిద్దాం. ఓకేనండి. అయితే ఆ రూల్స్ రెగ్యులేషన్స్ రెగ్యులేషన్స్ అనేవి ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. సకాలంలో ఈఏ ఈఎంఐ చెల్లింపు ఎందుకు ముఖ్యం చూసినట్టయితే, సకాలంలో ఈఎం ఈఎంఐ చెల్లింపులు మంచి క్రెడిట్ స్కోర్, సిబిఐఎల్, సిబిల్ స్కోర్ను నిర్వహించడానికి సహాయపడతాయి. భవిష్యత్తులో రుణాలు లేదా క్రెడిట్ కార్డులు తీసుకోవాలనుకుంటే ఇది చాలా ముఖ్యం. కొన్ని తప్పిపోయిన ఈఎంఐలు కూడా మీ క్రెడిట్ చరిత్రను ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. తరువాత రుణాలు పొందడం కష్టతరం చేస్తాయి. అయితే జీవితం అనూహ్యంగా ఉండకపోవచ్చు. ఉద్యోగ నష్టం, వైద్య అత్యవసర పరిస్థితులు లేదా కుటుంబ ఖర్చులు ఆర్థిక ప్రణాళికలు దెబ్బతీస్తాయి. అందుకే మీ హక్కులను మరియు అన్యాయమైన పద్ధతుల నుండి రుణగ్రహీతలను రక్షించడానికి ఆర్బీఐ కొత్త నియమాలను చేపట్టింది. అవేంటంటే, మీరు ఈఎంఐ చెల్లింపులు మిస్ అయితే ఏం జరుగుతుంది చూసినట్టయితే, రుణం ఈఎంఐలు చెల్లించకపోవడం క్రిమినల్ నేరం కాదు. ఒకటో పాయింట్. రుణం చెల్లించ చెల్లించడంలో విఫలమైనందుకు రుణగ్రహీతలు అరెస్ట్ చేయ లేదా రుణం చెల్లించడంలో విఫలమైనందుకు రుణగ్రహీతలను అరెస్ట్ చేయలేరు లేదా జైలులో పెట్టలేరు. అయితే తగినంత నిధులు లేనందున రుణ చెల్లింపు చెక్ బౌన్స్ అయితే అది నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ చట్టం కింద చట్టపరమైన చర్యకు దారి తీయలు. మీ ఆస్తిని వెంటనే స్వాధీనం చేసుకోలేవు. అయితే మీరు కొన్ని ఈఎంఐలు కోల్పోయినప్పటికీ బ్యాంకు మీ ఆస్తిని తక్షణమే స్వాధీనం చేసుకోలేదు లేదా వేలం వేయలేదు. వారు సరైన చట్టపరమైన ప్రక్రియను అనుసరించాలి మరియు ఏదైనా రికవరీ చర్య తీసుకునే ముందు బహుళ నోటీసులు అనేవి జారీ చేయాలి. నెక్స్ట్ చూసినట్టయితే మూడోది, ఆర్బీఐ కొత్త రుణ రికవరీ నియమాలు చూద్దాం. బ్యాంకులు మరియు రికవరీ ఏజెంట్లకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కఠినమైన మార్గదర్శకాలను జారీ చేసింది. అయితే ఏజెంట్లు రుణగ్రహీతలను వేధించకూడదు లేదా బెదిరించకూడదు. రికవరీ కాల్స్ సముచిత సమయాల్లో ఉదయం ఎనిమిది నుండి సాయంత్రం ఏడు గంటల వరకు మాత్రమే చేయాలి. ఏదైనా చట్టపరమైన లేదా రికవరీ చర్య తీసుకునే ముందు రుణగ్రహీతలు అధికారిక నోటీసును అందుకోవాలి. తనఖా పెట్టిన ఆస్తిని వేలం వేసే ముందు రుణగ్రహీత సమ్మతి అవసరం. నాలుగోది, క్రెడిట్ స్కోరుపై ప్రభావం. ప్రతి తప్పిన ఈఎంఐ క్రెడిట్ బ్యూరోలను నివేదించబడుతుంది. దీనివలన మీ సిబిల్ స్కోర్ తగ్గుతుంది. ఇది మీ భవిష్యత్ రుణ అర్హతను తగ్గిస్తుంది మరియు భవిష్యత్ రుణాలపై అధిక వడ్డీ రేట్లను దారితీయవచ్చు. మీరు మీ ఈఎంఐ చెల్లించకపోతే మీరు ఏం చేయవచ్చు చూసినట్టయితే, వెంటనే మీ బ్యాంకును సంప్రదించండి. మీరు చేయవలసిన మొదటి పని మీ ఆర్థిక ఇబ్బందుల గురించి మీ బ్యాంకుకు తెలియజేయడం. లేదా చాలా బ్యాంకుల రుణాలను పునర్నిర్మించడం ద్వారా లేదా తాత్కాలిక ఉపశమనం అందించడం ద్వారా నిజమైన రుణగ్రహీతలకు సహాయం చేయడానికి సిద్ధంగా బ్యాంకులు ఉన్నాయి. రెండు, రుణ పునర్నిర్మాణం కోసం అభ్యర్థన. అది ఎలా చేయాలి? మీరు మీ బ్యాంకు రుణ కాలం పరిమితి పొడిగించమని లేదా ఈఎంఐ మొత్తం తాత్కాలికంగా తగ్గించమని అడగవచ్చు. ఇది మీ ఆర్థిక స్థిర స్థితి స్థిరపడే వరకు నెలవారీ చెల్లింపులను మరింత నిర్వహించగలిగేలా చేస్తుంది.
అయితే ఈఎంఐ మారిటోరియం లేదా వాయిదాను ఎంచుకోండి. వైద్యపరమైన అత్యవసర పరిస్థితులు లేదా ఉద్యోగం కోల్పోవడం వంటి అసాధారణ పరిస్థితుల్లో మీరు మారిటోరియం వ్యవధిని అభ్యర్థించవచ్చు. ఈ సమయంలో చెల్లి ఈఎంఐ చెల్లింపులు తాత్కాలికంగా పాజ్ చేయబడతాయి. అయితే నాలుగోది, బహు బహుళ రుణాలను నివారించండి. ఒకేసారి ఎక్కువ రుణాలు తీసుకోవడం వల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. చెల్లింపులను సమర్థవంతంగా నిర్వహించడానికి ముందుగా అప్పులను ఏకీకృతం చేయడానికి లేదా చిన్న రుణాలను మూసివేయడానికి ప్రయత్నించండి. అయితే మీ సిబిల్ నివేదికను క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. మీ క్రెడిట్ స్కోర్ను పర్యవేక్షించడం వలన సమస్యలు ముందుగానే గుర్తించడంలో సహాయపడుతుంది. మీరు ఈఎంఐలను మిస్ అయితే మీ స్కోర్ను పునర్నిర్మ పునర్నిర్మాణించడానికి త్వరగా దిద్దుబాటు చర్యలు తీసుకోండి. తుది ఆలోచనలు చూసుకున్నట్టయితే, కొత్త ఆర్బీఐ ఈఎంఐ నియమాలను గ్రహీ రుణగ్రహీతలకు రుణ రికవరీ ప్రక్రియని మరింత సజావుగా మరియు పారదర్శక పారదర్శకంగా మార్చాయి. ఈఎంఐ చెల్లించకపోవడంపై ఈఎంఐ చెల్లించకపోవడం క్రిమినల్ నేరం కానప్పటికీ ఇది ఇప్పటికీ ఆర్థిక మరియు క్రెడిట్ సంబంధిత ఇబ్బందులను దారితీస్తుంది. ఇదండి ఈ యొక్క వీడియోలో విషయాలు తెలుసుకున్నారు కదా. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you thank you very much.